అసలు మీరు ఎందుకు పెడతా ఉన్నారు, మీరు ఎందుకు వచ్చిర్రు, మీరు ఏంది, మీ మీ విషయం ఏంది చెప్పుకొని అండి. చెప్పుకున్న తర్వాత ఏదైనా ప్రతిఘటించేది ఉంటే ప్రతిఘటించాం, ప్రతి దాంట్లో ప్రతిఘటిస్తాం. చెప్పనీయం, రా రానీయం, ఉర్రనీయం, మాట్లాడనీయం అని అంటే ఇది రాష్ట్రం అండి. ఈ ఈ లాఠీ చార్జీలు చూడండి, ఈ లా లాఠీ చార్జీలు, గ్రామ సభల కాడ లుల్లీలు, ఆడ పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు లేకపోతే ఇలా రాష్ట్రం ఏమవుతుందా అన్న క్వశ్చన్ మార్క్ వస్తూ ఉంది ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకు అంటే చిందరవందర లొల్లి అన్నీ కూడా, అన్ని లొల్లిలే, అన్ని గొడవలే, హత్యలు జరుగుతూ ఉన్నాయి, ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో ఏం అర్థమవుతలేదు. మొన్నటికి మొన్న ఒకడు వాళ్ళ భార్యను చంపి నరికి ముక్కలు ముక్కలు చేసి కుక్కర్ ఉడకబెట్టి ఎండబెట్టి పొడి చేసి చెరువులలో చల్లుతాడు వాడు. ఓడేమో అంటే ఆమె ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి తన భార్య కడుపు పైన ఎక్కి కూర్చొని ఆ ఉన్నటువంటి లోపల ఏదైతే భ్రూణం ఉంటుందో బయటకు వచ్చేటట్టుగా అంత ఒత్తిడి చేస్తూ ఎగురుతూ తన ముఖం మీద మిత్తపెట్టి చంపేసిండు. గివి గివి జరుగుతూ ఉన్నాయి రాష్ట్రంలో. ఇదంతా మద్దు మత్యంలో. ఆ రోజు దయచేసి మిత్రులారా ఎవరిని సపోర్ట్ చేస్తలేను, మీరు ఆలోచన చేయాలి. ఆ రోజేమో కేసీఆర్ మద్యం విచ్చ విచ్చలవిడిగా అమ్ముతున్నాను, ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇట్లాంటి మాలాంటి జర్నలిస్టులను చాలామంది అన్నాం. మరి ఇవాళ కూడా అదే జరుగుతుంది కదా. ఇంకా కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి, ఊరికి నాలుగైదు బెల్ట్ షాపులు ఉన్నాయండి. ఏం చేస్తారండి? ఎందుకు? ఎవరిని ప్రోత్సహించడం కోసం? అంటే ప్రశ్నించుతాడు ప్రశ్నించొద్దు, తాగి బానిసగా పండుకోవాలి ఇంటికాడ అని చెప్పేసేనా, లేకపోతే మీకు అధిక మొత్తంలో ఆమ్దాని రావాలని చెప్పేసేనా? దేని గురించి చేస్తూ ఉన్నారు మీరు? సరే మీకు ఆమ్దాని వస్తుంది మంచిగానే చేస్తున్నా అంటే స్కూల్ బాగా చేస్తున్నా అంటే లేదు, గా హాస్పిటల్ బాగా చేస్తున్నా అంటే లేదు. ఇప్పటికి కూడా నిమ్స్ దవాఖానలో బొద్దింకలు బొద్దింకలు వస్తూ ఉన్నాయి, బొద్దింకలు వస్తున్నాయి, బెడ్లు లేవు, సరిపడా బెడ్లు లేవు. ఫోన్లు చేసి బెడ్లు బెడ్లు ఉన్నాయా అని చెప్పేసి ఆడ ఉన్నటువంటి డాక్టర్లను అడగాల్సిన అవసరం పొద్దుొస్తూ ఉంది. ఎంత ఇబ్బంది అవుతూ ఉంది మీకు అర్థమైతలేదు. మీరు చేసేటటువంటి పనులేమో మంచిగున్నాయి అని చెప్పేసి మీరు ఫీల్ అవుతూ ఉన్నారు. వాస్తవానికి ఏంటంటే తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, దాన్ని మీరు గమనించుకోవాలి. రైట్, ఇక బెల్ట్ షాపులు పెడితే ఏమైంది, లేకపోతే ఇసుక దందా చేస్తే ఏమైంది, లేకపోతే ఇంకేం చేస్తే ఏమైంది అని అనుకుంటే సరే ఏమైంది ఏం కాలే అనుకుందాం. కావాల్సింది ఏంది? అభివృద్ధి కావాలి కదా, అభివృద్ధి కావాలి. లేకపోతే స్కూల్లో బల్లో లేకపోతే పెద్ద పెద్దగా మీరు ఎక్కడ నిర్మించారో ఒకసారి చెప్పండి. ఓ నియోజకవర్గానికి ఒక కార్పొరేట్ స్కూల్ అనౌన్స్ చేయండి, పెద్ద స్కూల్ అనౌన్స్ చేయండి, మీరు ఒక యూనివర్సిటీ పెట్టండి నియోజకవర్గానికి. ఎమ్మెల్యేలకి ఆలోచన ఉన్నదా అసలు? ఎమ్మెల్యేలకు నా జియో నా నియోజకవర్గానికి ఒక యూనివర్సిటీ తెచ్చుకుంటా, నా నియోజకవర్గానికి ఒక హెల్త్ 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 సిటీ లాగా చేస్తా నా నియోజకవర్గాన్ని అని చెప్పేసి వానికన్నా ఆలోచన ఉన్నదా? ఎవ్వరు కూడా వాళ్ళ సోయి వాళ్ళకే ఉన్నది. అరే మేము పెడితే కదరా యాభై కోట్లు ఎట్లా తెచ్చుకోవాలి మేము వంద కోట్లు అన్నట్టుగానే ఉన్నది. కానీ ఎవరికి చిత్తశుద్ధి లేదు.
ఎవరికి చిత్తశుద్ధి లేదు. చాలా ఇబ్బంది వాతావరణం ఉన్నది రాష్ట్రంలో. దీ ఇటువంటి అంశాలను గమనించాల్సింది, ఇటువంటి అంశాలను వెలికి తీయాల్సింది, ఇటువంటి అంశాల మీద పోవాల్సింది ఎవరంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు. వాళ్ళ ఆలోచనలు ముఖ్యమంత్రి గారికి చెప్పుకోవాలి, అడుక్కోవాలి. అయ్యా మా నియోజకవర్గానికి అడుక్కోలే, ఓట్లు అడుక్కోలే, ప్రజల మీద పడి ఓట్లు అడుక్కోలే మీరు. మూతులు కడిగి అది కడిగి ఇది కడిగి పోయి వచ్చి ఓట్లు కడుక్కురు కదా. చిన్నపిల్లలు ఇల్లు ఇల్లు తిరుక్కుంటా ముసలోళ్ళకి స్నానాలు చేపిస్తారు, చిన్నపిల్లలకు పళ్ళు తోముతిరి, శివుళ్ళు తీస్తిరి, మూతి దూడిస్తిరి, ముక్కు దూడిస్తిరి. ఇవన్నీ చేసినప్పుడు ఎస్ మీరు వాళ్ళ మీకు అంత చిత్తశుద్ధి ఉన్నది, మీరు అంతా అబ్బో సహృదయత చాటుకునేటటువంటి వ్యక్తులు అయితే నేను ఏమంటున్నా, ఎస్ మీరు మీరు ఒక్కొక్కరు పోయి ఒక్కొక్క నియోజకవర్గానికి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క హెల్త్ సిటీ తయారు చేయండి ఒక్కొక్క నియోజకవర్గానికి చూద్దాము. కాదు మనతోటి కాదు, అస్సలే కాదు. ఎందుకు అని అంటే మీకు కావాల్సింది కమిషన్లు, మీకు కావాల్సింది ఈ ఏరియాలో ఎన్ని కంపెనీలు ఉన్నాయి, ప్రైవేట్ కంపెనీలు, వాడు ఎంత పంపిస్తాడు నెలకు మనకు, గది కావాలి మీకు. ఈ ఈ ఈ నియోజకవర్గంలో ఏడేడ భూములు ఉన్నాయి, ఏ భూమిలో మనం ఏలు పెట్టాలి, వాడు మనకి ఎంత ఇస్తాడు, గవి కావాలి మీకు. ఎవడన్నా పెట్టుబడి పెట్టమని పిలు ఎవడన్నా పెట్టుబడి పెట్టమని పిలుస్తుర్రా? అవునండి, ముఖ్యమంత్రి గారు మొన్న దావోస్ పోయారు, లక్ష ముప్పై వేల కోట్లు లక్ష నలభై వేల కోట్లు పెట్టుబడులు తీసుకొస్తామని చెప్పేసి అంటున్నారు, దాన్ని హంగామా చేస్తూ ఉన్నారు. ఇంకో దిక్కు ఈనో అని, ఇంకో దిక్కు హార్పిక్ అని నడుస్తూ ఉంది. ఆ చర్చ మాట్లాడుకుందాం. ఎస్, ఏ నియోజకవర్గానికి ఓ పరిచయం ఉన్నటువంటి వ్యక్తితోటి పెట్టుబడి పెట్టించి దాంట్లో డెవలప్ చేపిస్తారు చెప్పండి మీరు.